జిల్లా పద్మశాలి మహిళా నిజామాబాద్ జిల్లా మహిళా పద్మశాలి సంఘం మరియు పద్మశాలి ఆత్మీయ సేవ సంఘం ఆధ్వర్యంలో పరిణయ పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది ఇటు కార్యక్రమం డేట్ తొమ్మిది తొమ్మిది ఆరు ఆదివారం రోజున ఉదయము ఏర్పాటు చేయడం జరిగింది ఇటు కార్యక్రమం రాజీవ్ గాంధీ అడిటోరియం నిజామాబాద్ మహిళా సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది కుల అందరూ అత్యధిక సంఖ్యలో పెళ్ళి ఆడపిల్లలు ఉన్నవాళ్ళు అలాగే మగ పిల్లలు ఉన్నవాళ్ళు తల్లిదండ్రులు పిల్లలతో సహా బైడేటితో వచ్చి ఇటు కార్యక్రమం విజయవంతం చేస్తారని ఆశిస్తూ అలాగే ఇటు కార్యక్రమం మార్నింగ్లో ఉన్నందున భోజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది అత్యధికంగా వచ్చి విజయవంతం చేస్తారని ఆశిస్తుంది అనుబంధ సంస్థ అయినటువంటి మహిళా విభాగం అలాగే ఆత్మీయ సేవా సమితి ఈ రెండు సంస్థల ద్వారా రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో ఈ ఆదివారం తొమ్మిదవ తారీఖున ఉదయం ఇంకా ప్రారంభించడంలో తీసుకున్నట్టయితే ఇప్పుడు తీసుకున్నట్టయితే చాలా వ్యత్యాసం ఉంది గతంలో అయితే పెద్దవాళ్ళు కుదిర్చే వాళ్ళు పిల్లలు చూసి పెళ్ళిళ్ళు ఒప్పందం చేసుకునేవాళ్ళం కానీ ఇప్పుడు ఈ రోజుల్లో పరిస్థితి చాలా భిన్నంగా ఉంది ఎందుకంటే అందరూ స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ చదువులు ఉద్యోగాలు తన భాగస్వామిని ఎంపిక చేసుకునే విధానంలో పాత్ర వాళ్ళే పోషిస్తున్నారు ఇప్పుడు ఈ మధ్య కాలంలో పేరెంట్స్ ఏంటంటే అమ్మాయికి అబ్బాయికి నచ్చితే చాలు అబ్బాయికి అమ్మాయి నచ్చితే చాలు తర్వాత మిగతా విషయాలలో అన్నిట్లో మేమే ఉంటాము అనే పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది అయితే ఈ వేదిక ద్వారా మాకు వస్తున్నటువంటి ప్రశంసలు ఏంటంటే పరిణయం కోసం పరిచయం అమ్మాయిలు అబ్బాయిలు బయోడేటాలు చూసుకోవడం కానీ ఏదైతే మేము ప్రొజెక్టర్ ద్వారా చూపిస్తున్నామో దాంట్లో కూడా పేరెంట్స్ వచ్చినటువంటి తల్లిదండ్రులు కూడా కూర్చొని వాళ్ళ పిల్లలకి సంబంధించిన అమ్మాయిని అబ్బాయిని ఫోటోలు కూడా చూసుకోవడం వీలుగా ఉంటుందని చెప్పేసి చాలామంది ఈ విషయంలో మాకు సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది అదేవిధంగా మేము తరచు కార్యక్రమాలు ఇవి తీసుకుంటున్నాము జిల్లా నిజామాబాద్ జిల్లా ప్రభుత్వాలి సంఘం ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి అందులో భాగంగా ఇదొక కార్యక్రమం కాబట్టి ఇది కూడా ప్రప్రదమైనటువంటి కార్యక్రమం కాబట్టి మరి కేవలం నిజామాబాద్ జిల్లానే కాకుండా ఈవెన్ మహారాష్ట్ర కానీ ఏపీ కానీ అన్ని అంటే సరౌండింగ్ అన్ని జిల్లాల నుంచి కూడా అన్ని పక్క రాష్ట్రాల నుంచి కూడా మాకు సంబంధాలు కూడా రావడం జరుగుతూ ఉన్నాయి మరి ఫస్ట్ రాజీవ్ గాంధీ ఆడిటోరియంలోనే ఉన్నటువంటి పక్కన న్యూ అంబేద్కర్ భవన్ అని మేము అనుకున్నాము తర్వాత మాకు ఎక్కువ సంఖ్య రావడం వలన అది సరిపోదు అని చెప్పేసి రాజీవ్ గాంధీ ఆడిటోరియంకి షిఫ్ట్ చేయడం జరిగింది కాబట్టి ప్రజలందరూ కూడా మీ మీడియా ముందుకు రావడానికి కూడా ఇదొక కారణం అంటే వెన్యూ కూడా చేంజ్ అయింది కాబట్టి ఎవరు ఇబ్బంది పడకుండా ఉండడానికి రాజీవ్ గాంధీ ఆడిటోరియంలు ఏర్పాటు చేయడం జరిగింది తర్వాత రాజీవ్ గాంధీ ఆడిటోరియం కూడా ఎంపిక చేసుకోవడం కూడా ఒక ప్రధానమైన కారణం ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల నుంచి కానీ దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకు కానీ రైల్వే స్టేషన్ బస్ స్టేషన్ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి తర్వాత ఎవరు రాజీవ్ గాంధీ ఆడిటోరియం అన్నా కూడా ప్రతి ఒక్కరు నోటెడ్ కాబట్టి చెప్పే ఆస్కారం ఉంది అందుకని చెప్పేసి ఈ వేదికను అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది మా జిల్లా సంఘం మరి ఆత్మీయ సేవా సంఘం మహిళా విభాగం అన్ని సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మేమందరం కూడా కంకణ ఉన్నాము తర్వాత ఉచితంగా ఎలాంటి రుసుము కూడా మేము తీసుకోవట్లేదు ఉచితంగానే ఈ వేదికలో అందరూ పాల్గొనవచ్చు అమ్మాయిలు అబ్బాయిలు వాళ్ళ బయోడేటాలు ఇవ్వచ్చు తర్వాత మధ్యలో ఎవరన్నా ఇంకొకటి ఇక్కడ చాలా ప్రధానమైనది ఒక విషయాన్ని మీ మీడియా ద్వారానే నేను ప్రజలకు అందిస్తున్నాను ఏంటంటే ఏదైతే జిల్లా పద్మశాలి సంఘం నిజామాబాదు అలాగే మరి ఆత్మీయ సేవా సమితి మరియు మహిళా విభాగం ఈ మూడు ఆధ్వర్యంలో సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహణ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో ఎవరన్నా మధ్యవర్తులు అదర్ పర్సన్స్ ఏదైనా అబ్బాయిల అమ్మాయిల బయట సేకరించి రుసుములు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే మాత్రం అది తీవ్రంగా పరిణామాలు ఉంటాయి మేము ఉచితంగా దీన్ని అందిస్తున్నాం కాబట్టి ప్రజలకి తర్వాత మీరు జిల్లా సంఘంలో వచ్చి చూడండి అది అందుబాటులో ఉంటాయి అక్కడ కన్సల్ట్ మాతో ఎవరికి చేసినా మేము మీకు టైంలు అందిస్తాము అట్లేం లేదు కాబట్టి ఈ వేదికనే అందరూ కూడా పరిణయ పరి పరిణయ కోసం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం పరిణయ పరిచయ బదుకలు కూడా పద్మశాల వీళ్ళందరూ కూడా ఉపయోగించుకోవాలని మేము ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా ఆహ్వానం తలుపుతున్నాము నమస్కారం నిజామాబాద్ జిల్లా పద్మశాలి కుల బాంధవులకు మనొక శుభవార్త గతంలో మనము మన జిల్లా సంఘం ఆధ్వర్యంలో పద్ధతి నిజామాబాద్ జిల్లా పద్మశాలి కుల బాంధవులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు మనం జిల్లా పద్మశాలీ సంఘము ఆధ్వర్యంలో మరి గతంలో జరిపినటువంటి పద్మశాలి వధువుల పరిచయ వేదిక మరి అదేవిధంగా దాని పిలిచిలానే ఈ సంవత్సరం కూడా తొమ్మిదవ తారీఖు ఇదే నెల తొమ్మిదో తారీఖు ఆదివారం నాడు నిర్వహిస్తున్నాము కాబట్టి మేమీ ఇంటి వద్ద ఉన్న వధు పిల్ల పెళ్ళి ఈడుకొచ్చిన పిల్లలు వాళ్ళ బయోడేటాలు మీరు మాకు అందిస్తూ ఆదివారం నాడు మీరందరూ పిల్లలను తీసుకొని సభా కార్యక్రమం రావాల్సిందిగా కోరుతున్నాను మరి పరిస్థితుల్లో ఇటు మధ్యాహ్నం పూట ఉంది కార్యక్రమం కాబట్టి మరి జిల్లా సంఘం ఆధ్వర్యంలో మరి భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం అయితే దానికి కూడా ఇబ్బంది ఉండదు అదేవిధంగా అందరూ తప్పకుండా వచ్చేటి కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా మరి కోరుచున్నాను జయ మార్కండయ నిజామాబాద్ జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా పద్మశాలి సంఘం మహిళా సంఘం మరియు సంఘం అనుబంధ సంఘాలన్నీ సమక్షంలో ఒక నిర్ణయం తీసుకొని వధవల్ల పరిచయ వేదిక పరిణయ పరిచయ పర్ణయా పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ప్రతి గ్రామ సంఘ అధ్యక్షులు కానీ కార్యదర్శులు కానీ కార్యవర్గం కానీ మండలాలు కానీ తరపాలు కానీ జిల్లాలు కానీ నియోజకవర్గం కానీ మరియు నగర పద్మశాలలు కానీ అన్ని సంఘాలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం పాల్గొని విజయంతా చేసిన బాధ ప్రతి సంఘ సభ అధ్యక్షులకు కార్యదర్శి ఉందని తెలియజేస్తూ మరి మేము అనుకునేది అంటే అంబేద్కర్ భవన్లో ఈ కార్యక్రమం నియమించాలనుకున్నాము జనం బాగా పెద్ద ఎత్తున స్పందన ఉంది ఉండడం వల్ల దాన్ని మార్చి అంబేద్కర్ భవన్ మన రాజావందాటడంలో చేయడం జరిగింది మరి ఈ కార్యక్రమానికి మీరు అందరూ విజేంతం చేసి మన పద్మశాలి కులబాంధలకు ఒక కోరుషానికి ఒక సహకారం ఇచ్చినట్టు అయితే తన ఆలోచనతోనే మీరు ఈ కార్యక్రమానికి చెప్పాల్సిన అవసరం ఉంది మరి ఈరోజు ప్రతి ఇంట్లో పెళ్లి సంబంధించిన పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది ఎందుకంటే అబ్బాయి అంటే అమ్మాయి దొరుకుతున్నారు అమ్మ అంటే అబ్బాయి దొరుకుతున్నారు కనుక ఈ కార్యక్రమం విజేంతం చేయడానికి అబ్బాయి అబ్బాయిలు కూడా ఉన్న తల్లిదండ్రులు ఖచ్చితంగా వచ్చి అక్కడ కూర్చోల్సిన అవసరం ఉంది మరి కొందరు అమ్మాయిలు వేదికగా వస్తలేరు రానప్పుడు కూడా ఆ తల్లిదండ్రులు వచ్చి మాత్రం అక్కడ కూర్చుంటే చాలా బాగుంటుంది మరి ఎందుకంటే వేదిక అయినప్పుడు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ మీకు నచ్చితే మీరు స్వయంగా సంపాదించుకోవచ్చు మరి ఏదైనా ఉంటే జిల్లా పద్మశాలి సంఘం ద్వారా కూడా సంపాదించవచ్చు మరి ఇంకోటి ఏంటంటే జిల్లా పద్మశాలి సంఘం కూడా ఒక నిర్ణయం ఏం తీసుకుందంటే మన వాళ్ళు ఎవరైనా సామాజిక పెళ్ళి చేసుకుంటా అనుకుంటే చేయడానికి సిద్ధంగా ఉన్నాము మరి బీదైన మన ఆర్థిక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకున్న కూడా దాంట్లో బీద భేద అనుకోకుండా సామాజిక పెళ్లికి ముందు రావాల్సిన బాధ్యత ప్రతి సంఘ సభ్యులు తీసుకోవాల్సిన అవసరం ఉంది మరి తల్లిదండ్రులు కూడా ముందుకు తీసుకురాల్సిన బాధ్యత కూడా ఉంది ఎందుకంటే పద్మశాలి సంఘం ద్వారా సామాజిక పెళ్లిలు జరిగే ఇంతవరకు జరగలేదు చేయాలనే ఆలోచన సంఘం నిర్ణయం తీసుకుంది కనుక అది కూడా మేము తప్పకుండా మీరు మాకు తెలియజేస్తే మరి దా సామాజిక పెళ్లిలు కూడా ముందు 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 ఏర్పాటు చేసుకుంటాం తెలియజేస్తూ ఈ కార్యక్రమం విజయంతం చేయవలసిందిగా పద్మశాలి కుల బాంధువులకు ఉమ్మడి జిల్లా పద్మశాలి సంఘం ద్వారా నిర్ణయించడం జరిగింది ఇప్పుడు కామరెడ్డి వాళ్ళు కూడా పాల్గొవచ్చు జాల కూడా పాల్ని మీరు చేసుకోవాల్సిన వాస్తవం తెలియజేస్తూ జయ మార్తెస్